ఏం పెద్దాయన, యా ఊరు మీది?
రాజాపురం.
రాజాపురమా? మరి మీకు పొలం ఎక్కడుంది?
పెద్దొడ్డిపల్లి వారిలో ఉంది.
పెద్దొడ్డి పులిమేరలో మీకు పొలం ఉంది. మరి ఎంత ఉంది పొలము?
నాలుగు అరవై ఒకటి.
నాలుగు అరవై ఒకటి ఉంది. నాలుగు అరవై ఒకటిలో ఏమైంది?
భూమి ఇది దీంట్లో మీ సేవలో చూపిలే.
మీ సేవలో చూపించలేదా? ఏమన్నారు?
మీ సేవలో భూమి అంతటి లేదు నీది అన్నారు.
ఎందుకట?
ఏమబ్బా,
ఆ తర్వాత ఏమైంది? నాలుగేళ్ల క్రితం ఏమైంది?
అది ఎంకప్ప సేను అని కొలిచేకి వచ్చినాడు దామోదర్ నాయుడు.
ఓకే.
కొలిచేకి వచ్చింటే ఆ యప్ప చేను కొలిచినా మా చేను కొలచలే ఆయన. మా సర్వే నెంబర్లో అది ఆ యప్ప కొట్టేసినాడు.
ఎంత?
ఒకటి అరవై
ఒకటి అంటే ఏ సర్వే నెంబరు?
ఇర బి ఇరవైలోన అరవై మూడు డెబ్బై మెలిగినట్లుంది.
ఎంత ఎంత నేను మళ్ళీ చెప్తాను.
మూడు
ఇరవై సర్వే నెంబర్లో ఒక ఎకరా అరవై ఆరు సెంట్లు
లేదు.
లేదా? తర్వాత ఇరవై ఒకటి మూడు ఏలో యాభై యాభై రెండు ఎనభై రెండు సెంట్లు ఉంది అది.
ఉంది.
తర్వాత ఇరవై ఒకటి మూడు సి మెట్టలో నలభై ఆరు సెంట్లు, ఇరవై రెండు డి మెట్టలో ఒక ఎకరా డెబ్బై మూడు సెంట్లు ఉంది.
ఉంది.
మరి మొత్తం కలిపి నాలుగు ఎకరాల అరవై ఒక సెంట్లు ఉంది.
అరవై ఒకటి
మరి నీకు ఇప్పుడు ఎంత చూపిస్తున్నారు?
నాకు ఒకటి అరవై తక్కువ చూపిస్తుంది.
ఒకటి అరవై తక్కువ చూపిస్తుంది.
తక్కువ చూపిస్తుంది.
అంటే ఇందులో మీకు భాగాలు ఏమైనా ఎవరైనా తీసుకున్నారా?
లేదు లేదు లేదు, మా పెద్దలాస్తి మూడు తరాలు వస్తుంది.
అది కాదు పెద్దనా, ఇప్పుడు నీకు పోను ఇంకా దానిలో ఇతరులకు ఏమైనా చేయించినారా? మీ ఇంట్లో కుమారులకి వాళ్ళకి వీళ్ళకి ఏమైనా?
లేదు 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 లేదు. ఇప్పుడు
ఇప్పుడు నీకు తెలియకుండా మీ కుమారుడు బాలకృష్ణకి ఎంత బుక్ చేయించుకున్నాడు?
ఒకటి
బాలకృష్ణ ఎంత చేయించుకున్నాడు?
చెప్పు, ఒక ఎకరా
ఒక ఎకరా చేయించుకున్నాడు. మరి దేవేంద్ర ఎంత చేయించుకున్నాడు?
ఒకటి పదిహేడు
ఒకటి పదిహేడు చేసుకున్నాడు. అంటే ఇద్దరు కలిపి రెండు ఎకరాల పదిహేడు సెంట్లు పాస్ పుస్తకాలు పుట్టించుకున్నారు.
ఉన్నాయి.
అయితే మళ్ళీ నీకు మొత్తం ఉండేటువంటి భూమి నాలుగు ఎకరాల అరవై ఒక్క సెంట్లు. అలా అరవై ఒక్క సెంట్లలో నీకు టెన్ మరి మరి మీ సేవల నుంచి పోయి వస్తే ఫారంలో ఒకటి డెబ్భై ఒక్క సెంట్లు మిగిలినట్లు చూపిస్తున్నారు.
ఉంది చూపిస్తుంది.
కానీ నీకు మొత్తం భూమి నాలుగు ఎకరాల అరవై ఒక్క సెంట్లలో నీ కుమారుడికి ఇద్దరికి కలిపి రెండు ఎకరాల పదిహేడు సెంట్లు పోను రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు ఉండాల.
ఇంకా నీ పేరు
కానీ రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్లకు కాను నీకు ఒకటి డెబ్బై ఒకటి చూపిస్తుంది.
చూపిస్తుంది.
అంటే అప్పటికి దాదాపుగా మళ్ళీ ఒక డెబ్బై నుంచి ఎనభై సెంట్లు నీకు కోత విధించినారు.
కోసినారు.
అంటే నువ్వేం సర్వే కూడా చేయించుకోలేదు కదా.
లేదు లేదు లేదు.
కానీ సర్వే కోసం వచ్చినటువంటి అధికారులే నీకు తెలియకుండా మరి భూమి సర్వే చేయించినట్టు చూపించుకొని మీ కుమారులకు రెండు ఎకరాల పదిహేడు సెంట్లు బుక్కులు పుట్టించి నీకు మాత్రం నీ భూమిలో కోత విధించినారు. కాబట్టి నీకు ఉండేటువంటి భూమి మొత్తం రెండు ఎకరా ఒకటి పదిహేడు సెంట్లు పోయినా నీకు రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్ల భూమి రావాల్సి ఉంది.
ఉండాల.
దానికోసం నీవు పోరాటం చేస్తున్నావు.
పడే డబ్బులు పడలేదు,
ఇప్పుడు ప్రభుత్వం వేసేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసేటువంటి డబ్బులు కూడా పడడం లేదు.
పడలే.
కాబట్టి నీకు నీ భూమి నీకు కావాలని కోరుతున్నావు. అదేవిధంగా నీ భూమిని సర్వే చేసి కొత్త పాసు పుస్తకాన్ని ఇవ్వాలని కోరుతున్నావు, అంతే కదా?
ఇవాళ అంతే. వికలాంగులు కలెక్టర్గా అర్జీ పెట్టుకున్నాను. నా భూమి వాళ్ళ భూమి కొలిచేకొచ్చి వాళ్ళ సర్వే నెంబర్ తక్కువ ఉంటే నాకు తెలియదు అని చెప్పేసి అమాయకంగా నా భూమి వాళ్ళ దాంట్లోకి ఎక్కించినాడు దామోదర్ నాయుడు. ఎవరు లేదు ఇంకా ఆయన తప్ప ఎవరు ఎవరు తెలియదు. ఈ ఆపదలుంటే మోదీ పెళ్ళానికి కొట్లాడ, మొగుడికి ఇంట్లోనే పిల్లలకి అందరు కొట్లాడ, నీ భూమి నిలబడి రాపేసి వచ్చినావు నిలబడి రాపేసి వచ్చినావు అని రంపు రంపైన సార్ నాలుగేళ్ళ నుండి బాగా పట్టుకోలేకున్నాను. నన్ను ఎట్లా కానీ బతికించుకుంటారా చంపుతారా? నా బుక్ ఎట్లన్నా కానీ చేసి ఇచ్చి నా పాస్బుక్ నా పేరుతో ఉన్ని భూమి నా పేరుతో రాసేయండి.
పాసు పుస్తకం
మళ్ళీ చెప్పాలా?
వద్దులే, అయిపోయింది.
చెప్దాం.